ప్రభునందు ఆత్మీయులరా, ఈ దినము నుండి నెహెమ్యా గ్రంథంలో వ్రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. బబులోనీయులు యెరూషలేము మీదికి దండెత్తి యూదులందరినీ కూడా బబులోను దేశానికి చెరగొని తీసుకుని వెళ్ళారు అని గత ధ్యానాల్లో మనం నేర్చుకున్నాం. ఆ సందర్భంలో ఈ బబులోనీయులు యెరూషలేము పట్టణాన్ని పూర్తిగా నేలమట్టం చేశారు. అంటే అక్కడ ఉన్నటువంటి దేవాలయాన్ని, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి గృహాలు, ఆ యెరూషలేముకున్నటువంటి గోడ ప్రాకారాన్ని పూర్తిగా నేలమట్టం చేసి అగ్నితో కాల్చివేశారు. ఈ బబులోను దేశంలో డెబ్బై సంవత్సరాల చెర నుండి వారు విడిపించబడి జెరుబ్బాబెలు యొక్క నాయకత్వంలో మరలా వారు తిరిగి యెరూషలేమునకు వచ్చారు. ఆ తర్వాత సొలొమోను ఏ దేవాలయాన్నైతే అక్కడ కట్టించాడో అదే దేవాలయపు పునాదుల మీద రెండవ దేవాలయాన్ని క్రీస్తు పూర్వము ఐదు వందల ముప్పై ఆరవ సంవత్సరములో వారు కట్టడము ఆరంభించారు. అయితే ఈ దేవాలయాన్ని నిర్మించేటప్పుడు కొంతమంది వృద్ధులు ఉంటారు కదా, మొదటి దేవాలయాన్ని గుర్తు చేసుకుని ఈ రెండవ దేవాలయంతో దానిని పోల్చి వారు దుఃఖించినట్లుగా ఎజ్రా గ్రంథములో మూడవ అధ్యాయము పన్నెండవ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఇక చివరకు క్రీస్తు పూర్వము ఐదు వందల పదహారవ సంవత్సరంలో, అనగా పారసీక చక్రవర్తి అయినటువంటి దర్యావేషు యొక్క పాలనలో ఆరవ సంవత్సరములో దేవుని యొక్క మందిరము పూర్తి చేయబడింది. హగ్గయి, జకర్యాలు అంటే ఈ ప్రవక్తలు పదే పదే దేవుని మందిరాన్ని కట్టాలి అని వారు హెచ్చరించినందున ఈ పని పూర్తి చేయబడినట్లుగా ఎజ్రా గ్రంథము ఆరవ అధ్యాయము పదమూడవ వచనము నుండి పదిహేనవ వచనము వరకు ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఇక ఈ నెహెమ్యాను గురించి మనం చదువుకుంటే, దేవుడు తన ప్రజలను బబులోను దేశము నుండి యెరూషలేమునకు కదిలించుటలో వాడుకున్నటువంటి వారిలో ఈ నెహెమ్యా ఒకడు. అయితే నెహెమ్యా జెరుబ్బాబెలు, తర్వాత యోషువా, జెకర్యా, హగ్గయి అనబడినటువంటి ప్రవక్తలు ఎవరైతే ఉన్నారో వారు జీవించినటువంటి డెబ్బై సంవత్సరాల తర్వాత ఈ నెహెమ్యా జీవించడండి. అంటే నెహెమ్యా యెరూషలేమునకు రాకముందే ఆలయము కట్టబడింది. ఈ నెహెమ్యా రాకముందు పదమూడు సంవత్సరాలకు ముందుగా ఎజ్రా అనబడినటువంటి వ్యక్తి యెరూషలేమునకు ఆయన వచ్చాడు. జాగ్రత్తగా మనం గమనించినప్పుడు దేవుని మందిరాన్ని కట్టాలి అనేటువంటి భారమును దేవుడు హగ్గయి, జెకర్యా మరియు జెరుబ్బాబెలుకు ఇచ్చాడు. ఆ కట్టబడినటువంటి మందిరములో దేవుని వాక్యమును ప్రజలకు బోధించాలి అనేటువంటి భారాన్ని ఎజ్రా గారికి దేవుడిచ్చాడు. ఇక ఆ తర్వాత ఆ యెరూషలేము చుట్టూ ఉన్నటువంటి ఆ గోడను, ఆ ప్రాకారమును కట్టాలి అన్నటువంటి ఆ భారాన్ని నెహెమ్యా గారికి దేవుడిచ్చాడు. మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మందిరం కట్టడానికేమో జెరుబ్బాబెలు, హగ్గయి, జెకర్యా అనబడినటువంటి ప్రవక్తలకు దేవుడు భారాన్ని ఇచ్చాడు. వారి ఆధ్వర్యంలో మందిరం కట్టబడింది. మందిరం కట్టబడిన తర్వాత ఆ మందిరములో వాక్యమును ప్రజలకు బోధించడానికి ఎజ్రాకు దేవుడు భారాన్ని ఇచ్చాడు. పదమూడు సంవత్సరాల తర్వాత ఆ యెరూషలేము ప్రాకారాన్ని నిర్మించడానికి నెహెమ్యాకు దేవుడు భారాన్ని ఇచ్చాడు. ప్రభునందు ఆత్మీయులరా, ఈ నెహెమ్యా ఎక్కడ ఉన్నాడు అంటే ఆ కాలంలో ఏకైక అగ్రరాజ్యమైనటువంటి మాదీయుల పారసీకుల దేశం యొక్క రాజధాని అయిన షూషను అనబడినటువంటి ఆ పట్టణంలో, ఆ పట్టణంలో ఉన్న ఆ కోటలో నెహెమ్యా జీవించుచు ఉన్నాడు. మరియు దాని రాజు అయినటువంటి అర్తహషస్త యొక్క వ్యక్తిగత పరిచారకుల్లో ఈ నెహెమ్యా ఒకడుగా ఉన్నాడు అనే విషయాన్ని లేఖన భాగములో మనం చూస్తాం. ఈ నెహెమ్యా గురించి మనం చూస్తే ప్రార్థన మరియు దేవుని యొక్క పనిని రెండు కూడా సమపాలలో చేసినటువంటి వ్యక్తిగా మనకు కనబడుచు ఉన్నాడు. ఒకటవ అధ్యాయము మొదటి మూడు వచనాలు మనం చదువుకుంటే, హనాని అనబడినటువంటి వ్యక్తి మరియు ఇశ్రాయేలీలు యూదా నుండి షూషను అనబడినటువంటి కోటకు వచ్చారు. వారు వచ్చినప్పుడు యెరూషలేము యొక్క స్థితిని అడిగి తెలుసుకున్నాడు ఈ నెహెమ్యా. వారు చెప్పినటువంటి ఆ విషయం ఏదైతే ఉందో దానిని వినగానే దుఃఖము ఆపుకోలేక దేవుని సన్నిధిలో ఉపవసించి ప్రార్థించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, దేవుని ప్రజల గురించి లేదా వారి స్థితిని గురించి తెలుసుకోవడానికి నెహెమ్యా ఎంత ఆతురత కలిగి ఉన్నాడు కదా. అదే రీతిగా నీ నా మన జీవితాల్లో కూడా దేవుని సంఘమును గూర్చినటువంటి చింతను, ఆ భారమును కలిగి మనము జీవించాలి. ఒకవేళ దేవుని మందిరాన్ని అనగా దేవుని సంఘాన్ని పట్టించుకోవడము నీవు మానేస్తే నిన్ను కూడా దేవుడు పట్టించుకోవడం మానేస్తాడు అని దైవజనునిగా స్పష్టంగా ఈ విషయాలు మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఈ నెహెమ్యా ఎప్పుడైతే ఆ యెరూషలేము యొక్క పరిస్థితిని గురించి తెలుసుకున్నాడో, దేవుడు తనకు చూపుతున్నటువంటి ఆ పనిని నెహెమ్యా అర్థం చేసుకున్నాడండి. అది అతని హృదయంపై గొప్ప భారంగా ఉంది. అంటే దేవుని యొక్క ప్రజల ఎడల అతడు భారాన్ని కలిగి ఉన్నాడు. నెహెమ్యా అనేటువంటి పేరుకు యెహోవా ఆదరిస్తాడు అనే అర్థం మనకు కనబడుచు ఉన్నది. తన ప్రజల యొక్క భారాన్ని పెట్టినటువంటి దేవుడే దానికి ఉపశమనాన్ని కూడా ఆయన కలుగజేస్తాడు.
నెహెమ్యా యెరూషలేము ప్రాకారాన్ని కట్టాలి అంటే ఆ శిథిలాలను తలంచుకొని ముందు ఆయన విలపించాలి. మన చుట్టూ ఉన్నటువంటి క్రైస్తవుల్లో కూడా సంఘాల్లో శిథిలమైపోయినటువంటి స్థితిలో ఉన్న క్రైస్తవ సాక్ష్యాలను చూసి, లేకపోతే పడిపోయినటువంటి ఆత్మీయులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవితాలను చూసి మన సంఘము కొరకు లేదా మన మందిరము కొరకు, పరిచర్య కొరకు మనమందరము కూడా దుఃఖించి ప్రార్థించవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ నెహెమ్యా జీవితాన్ని మనము గమనించినప్పుడు దేవుని ప్రజల ఎడల భారమును కలిగి తన ప్రజల పాపములను ఒప్పుకొని ఈ నెహెమ్యా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇక ఆ తర్వాత తన ప్రజల యొద్దకు అంటే యెరూషలేమునకు వెళ్ళడానికి ఆయన సిద్ధమయ్యాడు. చక్రవర్తి ఆస్థానంలో ఉన్నత ఉద్యోగంలో వెచ్చగా నివసించడానికి నెహెమ్యా ఇష్టపడలేదండి. మోషే ఏ రీతిగా తన ప్రజలతో కష్టాన్ని, అవహేళనను ఎదుర్కోవడానికి ఇష్టపడ్డాడో అదే రీతిగా ఈ నెహెమ్యా కూడా యెరూషలేమునకు వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. దేవుడు మనకు కూడా విలపించేటువంటి హృదయాలను, మన ప్రజల దురవస్థను చూడగలిగేటువంటి కళ్ళను, దైవ సంకల్పాలను అర్థం చేసుకోగలిగేటువంటి మనస్సును, దేవుని పట్ల విధేయత చూపేటువంటి హృదయాలను, చేపట్టినటువంటి పనిని పూర్తి చేయగలిగినటువంటి దృఢ సంకల్పాన్ని దేవుడు మెండుగా మనకు అనుగ్రహించునుగాక. క్రీస్తునందు ప్రియులరా, నెహెమ్యా ఇక ధైర్యంగా తనకు అందుబాటులో ఉన్నటువంటి ఆ వనరులు అన్నీ కూడా సమకూర్చుకున్నాడు. నది అవతల ఉన్నటువంటి అధికారులకు రాజు నుండి అధికారపూర్వకమైనటువంటి ఆజ్ఞాపత్రాలను అడిగి తీసుకున్నాడు. యెరూషలేము ప్రాంతంలో ఉన్న రాజుగారి అడవుల మీద అధికారిగా ఉన్నటువంటి వాడికి రాజు చేత ఏం చేశాడు అంటే తాకీదును వ్రాయించుకున్నాడు. ఇక ఈ నెహెమ్యాతో పాటు ఈ రాజు ఏం చేశాడు అంటే సేనాధిపతులను, గుర్రపు రౌతులను ఆయన పంపించాడు. ఇక్కడ ఎజ్రాకు నెహెమ్యాకు చిన్న తేడాను మనం గమనిస్తామండి. పదమూడు సంవత్సరాల క్రిందట ఎజ్రా వెళ్తూ ఉన్నప్పుడు మార్గమధ్యంలో బందిపోటులు తదితర శత్రువుల బారి నుండి రక్షించడానికి కాల్బలాన్ని, ఆ తర్వాత రౌతులను తనకు తోడుగా పంపమని రాజును అడగడానికి ఎజ్రా ఇష్టపడలేదు. ఎనిమిదవ అధ్యాయము ఎజ్రా గ్రంథములో ఇరవై రెండవ వచనములోను ఇరవై మూడవ వచనములోను ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. కానీ నెహెమ్యా ఇక్కడ నుండి రాజా ప్రతినిధిగా ఒక గవర్నర్గా వెళ్తున్నాడు గనుక ఆ సౌకర్యాలను ఆయన ఉపయోగించుకొని తీరాలి. ఎజ్రా విశ్వాసం వేరు, ఆయన పరిస్థితి వేరు. నెహెమ్యా యొక్క విశ్వాసము వేరు, ఆయన పరిస్థితి వేరు. ఈ నెహెమ్యా ఈ షూషను కోట నుండి యెరూషలేమునకు వెళ్తున్నాడు అంటే రాజు ఇచ్చినటువంటి అధికార తాకీదులను తీసుకొని ఆ తర్వాత అధికారము హోదా చేత పట్టుకొని సైన్యముతో కూడా ఆయన యెరూషలేమునకు వెళ్తూ ఉన్నాడు. ప్రభునందు ఆత్మీయులరా, నూతనంగా ఎవరైనా పరిచర్యకు వెళ్ళాలి అనుకున్న వారు ఉంటే ఆ పరిచర్యకు ఏ రీతిగా వెళ్ళాలో ఇక్కడ చక్కటి ఉదాహరణ మనకు కనబడుచు ఉన్నది. అంటే దేవుని సేవకు నూతనంగా వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా స్థానిక సంఘము ద్వారా వారు పంపించబడాలి అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. సంఘము ఒక సువార్థికుణ్ణి పంపిస్తూ ఉన్నది అంటే అతనికి తగినటువంటి భద్రత, ఆర్థిక తోడ్పాటు, ప్రార్థనా బలము హామీ ఇచ్చి వారు పంపించాలి. సంఘము పంపకుండా తనకై తాను బయలుదేరేటువంటి సువార్థికులకు ఇలాంటి భద్రత ఉండదు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. క్రొత్త నిబంధనలో మనం గమనించినప్పుడు అపోస్తులు కానీ, ఆ తర్వాత అపోస్తుడైనటువంటి పౌలు కానీ యెరూషలేములో ఉన్నటువంటి సంఘము ద్వారా వారందరూ కూడా పంపబడినట్లుగా లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక ఈ విధంగా నెహెమ్యా ఒక భారాన్ని భరించి ఆయన యెరూషలేమునకు బయలుదేరాడండి. యెరూషలేమునకు నెహెమ్యా చేరుకున్నటువంటి తర్వాత ఈ ప్రాకారము యొక్క పనికి చాలామందిని ఆయన ప్రేరేపించాడు. అయితే కొంతమందినేమో ప్రేరేపించాడు, మరికొందరి యొక్క గుండెల్లో గుబులు పుట్టించాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక ఆ తర్వాత యెరూషలేము చేరుకున్నాక తన సొంత కళ్ళతో ఆ పరిస్థితి అంతా కూడా చూసిన తర్వాత ఈయనకు నిద్ర పట్టలేదండి. అందరూ నిద్రించేటువంటి సమయంలో ఈ నెహెమ్యా నిద్రపోకుండా మేల్కొని దారి తెన్ను లేనటువంటి ఆ శిథిలాల మధ్యలో తిరుగాడుచు ఉన్నాడు. అంత మాత్రమే కాదు, అతడు రోదించి ఏడ్చి ఆ తర్వాత ప్రార్థించి దేవుని సన్నిధిలో ఆ ప్రాకారమును కట్టడానికి పూనుకున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, మనము కూడా దేవుని మందిరం ఎడల, నశించిపోయేటువంటి ప్రజల ఎడల భారమును కలిగి ఆ రీతిగా మనమందరము కూడా దుఃఖించి ఏడ్చి దేవుని సన్నిధానములో ప్రార్థన చేద్దాం. అటు భారమును, ఆసక్తిని దేవుడు మెండుగా మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.